విశాఖ KGH చుట్టూ ప్రైవేట్ హాస్పిటల్స్ పుట్టగొడుగుల్లో పుట్టుకొస్తున్నాయి. కేజీహెచ్లో అన్ని సేవలు అందుబాటులో ఉన్న అరకొర వైద్యంతో రోగులు ప్రైవేట్ హాస్పిటల్స్నే ఆశ్రయిస్తున్నారు. దొరికిందే తడవుగా రోగుల నుంచి లక్షల్లో గుంజేస్తున్నారనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. ప్రభుత్వ ఆసుపత్రిలో గుండె సంబంధిత చికిత్సలు లేకపోవడంతో రోగులు అవస్థలు పడుతున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ లైవ్లో జరుగుతున్న. చంద్రశేఖర్, ఏంటి ఎలా చూడాలి? ఒక KGH చుట్టూ ప్రైవేట్ హాస్పిటల్స్ ఇంత స్థాయిలో పుట్టుకొస్తుంటే ఎందుకు సరైన వైద్య సేవలు కేజీహెచ్లో అందడం లేదు?
రైట్ సతీష్, మనం చూసుకుంటే విశాఖలో ఉన్నటువంటి ఉత్తరాంధ్ర సంజీవనిగా పేరుగాంచినటువంటి విశాఖ పెద్ద ఆసుపత్రి ఏదైతే ఉందో విశాఖ కేజీహెచ్లో ప్రతినిత్యం కూడా వేలాది మంది రోగులైతే ఇక్కడ చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో ఇటు విశాఖ జిల్లాతో పాటు ఇటు శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లాతో పాటు ఒరిస్సాకు సంబంధించినటువంటి వేలాది మంది పేషెంట్స్ కూడా విశాఖ కేజీహెచ్కి అయితే వస్తుంటారు. ఇక్కడ ఉన్నటువంటి ఆ రోగుల కంటే అన్ని రకాల సేవలు అందించాల్సినటువంటి పెద్ద ఆసుపత్రి ఏదైతే ఉందో పెద్ద ఆసుపత్రిలో అరకొర వైద్యం అందడంతో మనం చూసుకుంటే పక్కనే ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ హాస్పిటల్స్ అన్ని కూడా పుట్టగొడుగులా కూడా పుట్టుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే విశాఖ KGH పెద్ద ఆసుపత్రికి ఆనుకుని ఉన్నటువంటి దాదాపు వేలాది వేలాది ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా ఈ ప్రాంతంలోనే దర్శనమిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఉన్నటువంటి ఏదైతే విశాఖ ఉందో విశాఖ ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున కూడా అభివృద్ధి చెందుతున్నటువంటి నేపథ్యంలో విశాఖ పెద్ద ఆసుపత్రిలో అన్ని రకాల వైద్య సేవలు కూడా అందుబాటులో ఉంటాయంటూ కూడా విశాఖ కేజీహెచ్కి సంబంధించినటువంటి వైద్యులు కానీ లేదా విశాఖ KGH సంబంధించినటువంటి ఆ సూపరింటెండెంట్ కానీ ఆ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నేపథ్యంలో ఆరోగ్యానికి పెద్దపీట వేస్తున్నామంటూ కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెప్తున్నప్పటికీ ఆ స్థాయిలో అయితే ఇక్కడ రోగులకు వైద్యం అందలేదని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలోనే చుట్టుపక్కల కూడా ప్రతి నిత్యం కూడా రోజుకో కొత్త హాస్పిటల్ అయితే వెలుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో హాస్పిటల్స్కి వచ్చేటటువంటి రోగులు ఎవరైతే ఉంటారో వారికి పూర్తి తరహాలో కూడా సేవలు అందలేనటువంటి పరిస్థితి ఉంది. మనం చూసుకుంటే విశాఖ KGH ఓపీ డిపార్ట్మెంట్ వద్ద ఉన్నాం. ఓపీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ప్రతి నిత్యం కూడా ఇక్కడికైతే రోగులైతే వస్తూ ఉంటారు. చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు గ్రామీణ పట్టణ ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రతి నిత్యం కూడా పేదవారైతే ఈ ప్రాంతానికి అయితే చేరుకుంటున్న పరిస్థితి ఉంది. అయితే లోపల ఉన్నటువంటి వైద్య సేవలన్నీ కూడా పూర్తి తరహాలో అందకపోవడం, అలాగే దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ అన్నీ కూడా పూర్తి తరహాలో లభించకపోవడంతో ప్రైవేట్ హాస్పిటల్స్ని, ప్రైవేటు ఆ క్లినిక్స్ని కూడా ఆశ్రయించేస్తున్నటువంటి పరిస్థితి అయితే రోగులకు వస్తుంది. ఈ నేపథ్యంలో రోగుల నుంచి ప్రతి నిత్యం కూడా వేలాది లక్షలాది రూపాయలు గుంజేటటువంటి ప్రయత్నం అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ అన్నీ కూడా చేపడుతున్న పరిస్థితి ఉంది. అయితే ప్రధానంగా చూసుకుంటే వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా అధికారులు కానీ దీనిపైన దృష్టి పెట్టాలి, దృష్టి సారించాల్సిన అవకాశం ఉన్నప్పటికీ కూడా ఇటువైపు అయితే చూసి చూడనట్లు వ్యవహరించడంతో ఇక్కడికి వచ్చేటటువంటి రోగులకైతే ముక్కు పండి మరీ వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తున్నాం. మనం చూసుకుంటే చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని కూడా ఉన్నాయి ప్రైవేట్ హాస్పిటల్స్. అయితే ఏ ప్రైవేట్ హాస్పిటల్స్కి అనుమతులు ఉన్నాయి, ఏ ప్రైవేట్ హాస్పిటల్స్కి అనుమతులు లేవు అనే దానిపైన అయితే అధికారులు ఆ ఎప్పటికప్పుడే దర్యాప్తు చేయాలి. అలాగే ఎప్పటికప్పుడైతే పూర్తిగా తనిఖీలు చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు కూడా ఆ దిశగా అడుగులు వేయకపోవడంతో ప్రతి నిత్యం కూడా ఇక్కడికి వచ్చే రోగులకైతే ఆర్తనాదాలు అయితే ఎక్కువ అవుతున్న పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా ఆ చెప్పుకోవాలంటే ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్స్కి వచ్చేటటువంటి రోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్ వైద్యం చేయించుకున్న తర్వాత ఏదైతే ఆ చివరి క్షణం ఏదైతే ఉంటుందో చివరి క్షణంలో వారు ఆ ప్రాణాలు కోల్పోతే అనే సమయంలో మేము ఇంకా ఇక్కడ వైద్యం అందించలేం, ప్రభుత్వ ఆసుపత్రి తీసుకెళ్ళిపోయినట్టు కూడా చాలాసార్లు అయితే వైద్యులు చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితులు కూడా ఉత్పన్నమైనటువంటి పరిస్థితి ఉంది. మరికొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ ఏవైతే ఉంటాయో ప్రైవేట్ హాస్పిటల్స్ సంబంధించి ఆ గర్భిణీలు కూడా ఎక్కువగా ఆశ్రయించే ఆశ్రయించేటటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో గర్భం దాల్చే సమయంలో పూర్తిగా ఆ గర్భిణీలకు కూడా సేవలు అందించడం, అలాగే వారికి సంబంధించినటువంటి ప్రసవం ఏదైతే ఉందో అది ఫ్రీ డెలివరీ జరగాల్సిన సమయంలో కూడా పూర్తిగా దీనికి సంబంధించి సిజేరియన్ చేయాలంటూ కూడా దాదాపు లక్ష నుంచి మూడు లక్షల రూపాయలు కూడా గుంజేసేటటువంటి అవకాశం పరిస్థితులు అయితే ఎక్కువగా ఉన్నాయంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇటు విశాఖ కేజీహెచ్కి సంబంధించి అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నప్పటికీ ప్రస్తుతం గుండెకు సంబంధించినటువంటి ఆ సమస్యలు ఏవైతే ఉంటాయో గుండె గుండె చికిత్సకు సంబంధించినటువంటి ఆ సమస్యలపైన వైద్యం పూర్తిగా కూడా విశాఖ కేజీహెచ్లో నిలిచిపోయినట్లయితే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో విశాఖ కేజీహెచ్ వైద్యులు ఎవరైతే ఆ రోగులు ఉన్నారో ఆ రోగులన్నీ కూడా పూర్తిగా కూడా తిరిగి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ ప్రాంతానికి ఎక్కువ శాతం కూడా పేద రోగులే వచ్చేటటువంటి అవకాశం ఉంది. అయితే పేద రోగులకు అందించాల్సినటువంటి వైద్యం పూర్తి తరహాలో అందకపోవడంతో వారైతే చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబ సభ్యులందరినీ కూడా విడిచిపెట్టి దూర సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ ప్రాంతానికి అయితే వస్తుంటారు. ఏదైతే విశాఖ కేజీహెచ్ ప్రతి నిత్యం కూడా వేలాది మంది రోగులకైతే వైద్య సేవలు అందిస్తుందో, అలాగే ఇక్కడ ఆహారానికి సంబంధించి కూడా అరకొర వసతులు ఉన్నాయంటూ కూడా ఆవేదన అయితే వెల్లగక్కుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి నిత్యం కూడా అన్ని రకాల కేసులు కూడా అందుబాటులోకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి అత్యవసర విభాగం ఏదైతే ఉందో అత్యవసర విభాగంలో ట్రీట్మెంట్ అందించడం కూడా లోపల బెడ్స్ అన్ని కూడా సమపాలనలో లేకపోవడం, వచ్చేటటువంటి రోగులకి వసతి కూడా సరిగ్గా లేకపోవడంతో చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో వీటన్నిటిని క్యాచ్ చేసుకుంటున్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి నిత్యం కూడా పుట్టగొడుగుల్లో అయితే పుట్టుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిత్యం ఇటువంటి ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయో ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నింటిపైన కూడా ఆ చర్యలు తీసుకోవాల్సినటువంటి అధికారులు ఆ దిశగా కూడా అడుగులు వేయడంతో ప్రతి నిత్యం కూడా ఇక్కడికి వచ్చేటటువంటి రోగులంతా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. అలాగే Visakha KGH చూసుకుంటే ఏదైతే డాక్టర్ రాసిచ్చినటువంటి ప్రిస్క్రిప్షన్ పైన ఉన్నటువంటి మెడిసిన్ ఏదైతే ఉందో మెడిసిన్ అయితే పూర్తి తరహాలో ఇక్కడ అందుబాటులో లేకపోవడంతో లోపల రెండు మూడు మెడిసిన్స్ దొరకడం, మిగతావన్నీ కూడా ప్రైవేటు ఏదైతే medical stores ఉన్నాయో మెడికల్ స్టోర్స్ని ఆశ్రయించడంతో వేలాది రూపాయలు అయితే గుంజేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Right right
Satish.
right thank you Chandrasekhar.